CLUETODAY news కి స్వాగతం. చలో ఇంద్రా పార్క్ సిఐటియు జిల్లా అధ్యక్షుడు బి ఆంజనేయులు ఈ రోజు జరిగిన తెలంగాణ వాలంటరీ హెల్త్ వర్కర్లు యూనియన్ చలో కమిషనరేట్ కార్యక్రమాన్ని, అదేవిధంగా తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్లు యూనియన్ చలో ఇందిరా పార్క్ ధర్నాల సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఆయా యూనియన్ల మండల కార్యదర్శులు, అధ్యక్షులతో పాటు సిఐటియు నాయకులు అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు సిఐటియు జిల్లా అధ్యక్షులు బి ఆంజనేయులు.
ఈరోజు తెలంగాణ గ్రామ panchayat employees and workers union ఆధ్వర్యంలో హైదరాబాదులో ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించబడతా ఉంది. అదేవిధంగా Telangana voluntary health workers ASHA union కూడా కోటి కమిషనరేట్ కార్యాలయం ముందు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి ధర్నాకు పెద్ద ఎత్తున ఆశా కార్యకర్తలు కూడా హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అయితే ప్రభుత్వం పోలీసులను పెట్టి ఎక్కడికక్కడ జిల్లా వ్యాప్తంగా లీడర్లను, ఆయా యూనియన్స్ మండల కార్యదర్శులను, అధ్యక్షులను తెల్లవారుజామునే నాలుగు గంటల నుంచి అరెస్టులు చేసి వారిని ధర్నాలకు వెళ్ళనీయకుండా ప్రభుత్వ ఆదేశానుసారం చేయటం అనేటటువంటిది జరిగింది. అయితే దీన్ని సిఐటియు నాగర్ కర్నూలు జిల్లా కమిటీ తరఫున దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం అలాంటి చర్యలకు దిగటం అనేటటువంటిది సరైనది కాదు. ఈరోజు ఆశా కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు కావచ్చు, వాళ్ళేమో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళేదో ఉద్దేశపూర్వకంగా వాళ్ళు కావాలని పని కల్పించుకొని ఈరోజు ధర్నా చేపట్టడం అనేటటువంటిది లేదు. ఈరోజు బడ్జెట్ సమావేశాల సందర్భంగా వాళ్ళ కష్టాలు ప్రభుత్వానికి దృష్టికి తీసుకురావడం కోసం అనేటటువంటిది చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని భగ్నం చేయడం అనేటటువంటిది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులని చూస్తూ ఉన్నాం, వాళ్ళ మల్టీపర్పస్ విధానం తీసుకొచ్చి అనేక పనులు వాళ్ళతో చేయించుకుంటా ఉన్నారు. కానీ కనీస వేతనం కాదు కదా, వాళ్ళకి ఇచ్చేటటువంటి వేతనం ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చేటటువంటి వేతనం కూడా నెలల తరబడి నిన్న మనం వరకు చూసాం, పదకొండు నెలల నుంచి ఆరు నెలలు, నాలుగు నెలలు, ఒక్కో గ్రామ పంచాయతీలో రెండు నెలల నుంచి పదకొండు నెలల వరకు పెండింగ్ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే ఆ కొద్దిపాటి జీతం మరి పని పొద్దునాక చేయించుకుంటా ఉన్నారు. అనేక గ్రామ పంచాయతీలు ఈరోజు వారు లేకపోతే మరి పారిశుద్ధ్యం అనేటటువంటిది ఉండదు, ప్రజల ఆరోగ్యం అనేటటువంటిది దెబ్బతింటుంది. గ్రామాలు మొత్తం ఈరోజు వీధులు ఊడ్చి, మోరీలు తీసి, పిల్లి చచ్చిపోయినా కుక్క చచ్చిపోయినా తీసేసి మరి ప్రజల యోగక్షేమాల కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి వారిని అంత చిన్నచూపు చూడటం అనేటటువంటిది కరెక్ట్ కాదు. ఈరోజు వారి సేవలు కరోనా కాలంలో అమోఘం అని చెప్పేసి అక్కడ సిపాయి ఇక్కడ సపాయి అని చెప్పేసి మెచ్చుకున్నటువంటి ప్రభుత్వాలు వారి కడుపు నిండా తిండి తినటం కోసం కూడా ఇచ్చేటటువంటి జీతాన్ని నెల నెల ఇవ్వకపోతే వాళ్ళు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు? ఈరోజు మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలి, మాకు ఇచ్చేటటువంటి వేతనం కోసం కేటాయించేటటువంటి బడ్జెట్ డైరెక్ట్గా ప్రభుత్వమే చెల్లించాలి, అదేవిధంగా వాళ్ళకు ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా బిల్ కలెక్టర్లు కానీ కారోబార్లు కానీ వారిని పంచాయతీ అంటే సహాయ కార్యదర్శులుగా నియమించాలని చెప్పేసి వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు ఈరోజు కోరుతా ఉన్నారు ప్రభుత్వం. అదేవిధంగా ఆశా కార్యకర్తలు ఈరోజు వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంది? వాళ్ళకు కనీసము ధరలకు అనుగుణంగా పద్దెనిమిది వేలు జీతం చేసి పెంచి ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆశా కార్యకర్తలు ధర్నా చేపట్టడం అనేటటువంటి జరిగింది. ఈ ఆశా కార్యకర్తలు కూడా మొన్న గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు పదిహేను రోజులు సమ్మె చేయడం అనేటటువంటి జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కోటిలో ఉన్నటువంటి కమిషనరేటు కమిషనర్ గారు వీరికి హామీలు ఇచ్చారు. అదేవిధంగా మొన్న ఫిబ్రవరిలో జరిగినటువంటి ధర్నా సందర్భంగా కూడా కమిషనర్ గారు హామీ ఇచ్చారు. ఏం హామీలు ఇచ్చారు వాళ్ళకు అంటే యాభై వేలు మట్టి ఖర్చులు కానీ, అదేవిధంగా ఫిక్స్డ్ వేతనం అనేటటువంటి దాని మీద కానీ, అదేవిధంగా యాభై లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లిస్తామని కానీ, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పేసి హామీలు ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చాలంటున్నారు. అదేవిధంగా గత ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో వాటిని అమలుపరచాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. ఈ సందర్భంగా కోరకపోతే ఎప్పుడు అడుగుతారు? ఎనిమిది నెలలైంది గవర్నమెంట్ వచ్చేసి. ఇంకా చిన్న చిన్న అనేక సమస్యలు ఈరోజు ఆశా వర్కర్స్ సతమతం అవుతా ఉన్నారు. మహిళలకు ఫ్రీ బస్సులు పెట్టినప్పటికీ వేల జీతాలు ఉన్నటువంటి వాళ్లకు ఉపయోగపడుతున్నాయి తప్ప రోజువారీగా ఆశా కార్యకర్తలు వాళ్ళు ఉన్న ఊర్లో పనిచేసేటటువంటిది, లేదా హామ్లెట్ విలేజ్ పక్కన తండాలు ఉంటే రెండు కిలోమీటర్లు ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ సేవలు అందిస్తూ ఉన్నారు. వారిని కూడా ప్రభుత్వం గతంలో కరోనా కాలంలో మెచ్చుకున్నది, గ్లోబల్ వారియర్స్ అని చెప్పేసి బిరుదిచ్చింది WHO. కానీ ఏం లాభం, వాళ్ళ కడుపు నిండా తిండి తినలేకపోతే తినేటందుకోసం వారికి సరైన వాళ్ళు ఏమంటా ఉన్నారు, ఇంకా చిన్న డిమాండ్ ఏంటంటే ప్రతి నెల గతంలో ఇచ్చినట్టుగా రెండో తారీఖు నాడు వేతనం ఇవ్వాలని చెప్పేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆశా కార్యకర్తలకు నష్టం చేసేటటువంటి ఎగ్జామ్ పెట్టొద్దు అంటా ఉన్నారు. అదేవిధంగా మూడు సంవత్సరాల నుంచి యూనిఫామ్స్ లేవు, మూడు సంవత్సరాల యూనిఫామ్స్ ఇవ్వమంటా ఉన్నారు, ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, దాంట్లో ఉన్న ఊర్లో ఉపాధి భార్య భర్తలు పనిచేసుకుంటే కొంత కుటుంబానికి ఆసరాగా ఉంటుందని చెప్పేసి భర్త ఒక పని చేస్తే భార్య ఒక పని చేసుకుంటూ జీవిస్తున్నటువంటి పరిస్థితి. తక్కువ జీతమైనా కూడా ఊర్లో వారి సేవలు కూడా ఎవరికి ఉపయోగపడుతున్నాయి? ఈరోజు పేద మధ్యతరగతి, అదేవిధంగా అనేక మరి కష్టకాలంలో వాళ్ళు ఇల్లు తిరిగి సర్వే చేసి లెప్రసీ కానీ ఇట్లాంటివి కానీ గుర్తించడం, వాళ్ళకి మందు బిళ్ళలు అందించడం, అనేక గర్భిణీ స్త్రీలను హాస్పిటల్కి తీసుకెళ్లడం, ఇట్లాంటి సేవలు అందిస్తున్నటువంటి ఆశా కార్యకర్తల్లో కూడా చాలామంది పేద మధ్యతరగతి చెందినటువంటి వాళ్ళే పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే జీతం పనిని బట్టి పారితోషికం. వాళ్ళు ఏమంటున్నారు, పారితోషికం లేనటువంటి పనులు మాతో చేయించరాదంటా ఉన్నారు. అదేవిధంగా ఏఎన్ఎంలు చేసేటటువంటి పని పని భారం మాకు పెంచొద్దు, ఇతరులు చేసేటటువంటి పని మా మీద వేయొద్దు అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ న్యాయమైనటువంటి అంటే పని భారం తగ్గించి జాబ్ జాబ్ చార్టు వేయాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఏఎన్ఎం, జిఎన్ఎం లాంటి పోస్టులప్పుడు మాకు వెయిటేజ్ మార్కులు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఇరవై నాలుగు డిమాండ్స్తో వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నప్పటికీ చాలా డిమాండ్స్ వాళ్ళవి చాలా చిన్న కోరికలు. వీటన్నిటిని పరిష్కరించలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉన్నదా? గత ప్రభుత్వం అదే పని చేస్తే ఈ ప్రభుత్వం కూడా అదే.